ఆ విధంగా లోకమును అనుగ్రహిస్తున్నాను కాబట్టి ఋషులు నన్ను విరించుడు అన్న పేరుతో కీర్తిస్తూ ఉంటారు. జ్ఞానరూపంతో సూర్య భగవానుడి యందు అంతర్లీనముగా ఉండేటటువంటి వాడను నేనే, అందుకే నన్ను కపిలుడు అని పిలుస్తారు. అట్లాగే యోగమునకు హిరణ్యము అని ఒక పేరుంది. ఆ యోగము నా గర్భమునందు ధరించి ఉంటాను కాబట్టి నాకు హిరణ్యగర్భుడు అని ఒక పేరుంది. నరుడు నారాయణుండుననంగా లోకరక్షణార్థంబుగాగా ధర్మమునకేను పుట్టినాడగావున పాండు భూపతనయ నాకు ధర్మజుడనియడు నామమయ్యే. నరుడు నారాయణుడు అనేటటువంటి అవతారాలతో లోకంలో ఆవిర్భవించి ఎప్పుడూ కూడా ధర్మాన్ని రక్షిస్తూ ఉంటాను కాబట్టి, ధర్మమునందు మిక్కిలి ప్రీతిని పొంది ఉంటాను కాబట్టి నాకు ధర్మజుడు అనబడేటటువంటి పేరు ప్రకాశించింది అని తెలియచేసి, నేను వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి వాణ్ణి, రెండవది లేనివాణ్ణి, మిక్కిలి ప్రకాశము కలిగినటువంటి వాణ్ణి, లోకమునంతటినీ కూడా అనుగ్రహించేటటువంటి వాణ్ణి, ఎన్నో పేర్లతో ఎన్నో రకాలుగా లోకమునకు ఉపకారమును చేసేటటువంటి వాణ్ణి. కాబట్టి నేనే ఇన్నిగా అనుగ్రహిస్తున్నాను కాబట్టి, అంతటా పరివ్యాప్తమై అనుగ్రహిస్తున్నాను కాబట్టి ప్రధానముగా విష్ణు స్వరూపంగా భావింపబడుతూ ఉంటాను. నిజానికి నేనే శివుడు, నేనే విష్ణువు. ఆ ఒక్క తత్వమే రెండుగా ప్రకాశిస్తోంది తప్ప నిజానికి రెండు మాత్రం లేవు అర్జున, ఇది నువ్వు తెలుసుకో. కాబట్టి నరనారాయణులనబడేటటువంటి వాళ్ళు నేనే, శివకేశవులనబడేటటువంటి వాళ్ళు నేనే తప్ప రెండు లేనే లేవు. నిన్ను నెవ్వడెరిగెనాతడు నన్ను నెరిగెడివాడ, నిన్ను నమ్మిక సేవించిన అదియ నన్ను కొల్చుట అనువాసిగా లేదు భేదమరయగమనకున్. ఒకానొకప్పుడు శివకేశవుల మధ్య ఏ భేదము ఉండదు అన్న విషయాన్ని నేను శివుడి చేతనే చెప్పించి నేను కూడా చెప్పడం జరిగింది. ఎందుకని అంటే ఒకప్పుడు దక్షయజ్ఞ ధ్వంసం జరిగినప్పుడు శివ స్వరూపంగా ఉన్నటువంటి అదే పరమాత్మ ధర్మ సంస్థాపన కోసమని ఆగ్రహాన్ని చెందారు. ఆ దక్షయజ్ఞం పూర్తయిపోయిన తరువాత శివుడు కేశవుడు అని రెండు లేవు, ఉన్నది ఒక్క పదార్థమే అని చెప్పడానికి ఒకే ప్రమిదలో రెండు ఒత్తులు వెలుగుతున్న రెండు ఒత్తులు తత్వతః దీపములే.
కానీ రెండు దీపములు వెలుగుతున్నాయంటాం. కానీ అది వెలుగే ఇస్తుంది, ఇది వెలుగే ఇస్తుంది. అది అగ్ని, ఇది అగ్ని, అది ప్రకాశమే, ఇది ప్రకాశమే. అది ముట్టుకున్నా కాలుతుంది, ఇది ముట్టుకున్నా కాలుతుంది. ఒక వస్తువే రెండుగా ఒక దీపమునందు ప్రకాశించినట్టు ఆ ఒక్క తత్వమే రెండుగా శివకేశవులుగా ప్రకాశిస్తోంది. అందుకే నేను ఆ దక్షయజ్ఞం పూర్తయిపోయిన తర్వాత శివుడితో మాట్లాడుతూ ఒక మాట అన్నాను. నిన్ను నెవ్వడిరిగే ఆతడు నన్ను నెరిగినవాడ, నిన్ను నమ్మిక సేవించిన అదియ నన్ను కొల్చుటయను వాసిగా లేదు భేదమరయగ మనకున్. నన్ను ఎవరు సేవిస్తుంటారో శివ, వాళ్ళు మిమ్మల్ని సేవిస్తున్నట్టే. విష్ణు పూజ చేసి మేము శివ పూజ చెయ్యట్లేదు అంటే అంతకన్నా అమాయకత్వం లేదు. నన్ను పూజ చేస్తే నిన్ను పూజ చేసేసినట్టే. నిన్ను పూజ చేస్తే మేము విష్ణువార్చన చెయ్యట్లేదంటే కుదిరే విషయం కాదు, అంతకన్నా అమాయకత్వం లేదు. శివార్చన చేస్తే విష్ణువార్చన చేసినట్టే. కాబట్టి నిన్ను సేవిస్తే నన్ను సేవించినట్టే, నన్ను సేవిస్తే నిన్ను సేవించినట్టే, నన్ను తెలుసుకుంటే నిన్ను తెలుసుకున్నట్టే, నిన్ను తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్టే. ఎందుకని అంటే మన ఇద్దరి మధ్య ఏ భేదం ఉండదు కాబట్టి. ఉన్న ఒక్క పదార్థమే రెండుగా ప్రకాశిస్తోంది కాబట్టి. శ్రీవత్సము శూలాంకితమై వెలయుంగాక ఇప్పుడాదిగనాకున్ నీవును మత్పాణ్యంకోద్భావన శ్రీకంఠుడనగా పరగము శర్వా. నాకు శ్రీవత్సము అనబడేటటువంటి పుట్టుమచ్చ ఉంది. ఆ పుట్టుమచ్చ ఇక పైన నా గుండెల మీద ఉన్నప్పుడు అది త్రిశూలమునకు ప్రతీకగా ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి త్రిశూలము నాకు పుట్టుమచ్చ అవుతుంది. ఇక నేను పరమ ప్రేమతో నీ మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాను కాబట్టి నా చెయ్యి నీ కంఠమునకు తగిలింది కాబట్టి అది నల్లటి మచ్చగా ఏర్పడి శ్రీకంఠుడు అన్న పేరుతో నువ్వు ప్రకాశిస్తావు. నీ స్పర్శ నాయందు, నా స్పర్శ నీయందు కనపడుతూ వాళ్ళిద్దరూ రెండు కాదు, ఈ రెండుగా కనపడే ఒక్కటి సుమా అని లోకమునకు తెలియచేస్తూ ఉంటాం. కాబట్టి విష్ణువుని పూజించి శివుణ్ణి ద్వేషించిన, శివుణ్ణి పూజించి విష్ణువుని ద్వేషించిన నిజానికి ఎవరిని పూజించాలని కూర్చున్నారో మనల్ని ద్వేషించినట్లు అవుతుంది. అప్పుడు దాని వలన మనగూడే ఫలితం ఏముంటుంది? కాబట్టి ఆ రెండు ఒక్కటేను సుమా అని చెప్పి నానారూపంబుల ఇట్లేను ప్రవర్తింతు జగములిన్నింటను ఈశానుడు అభవుడు అమృతుడు అయిన శివుని నీవు కొలువు మర్జున. ఇప్పుడు అర్జునుడితో మాట్లాడుతూ శ్రీకృష్ణ పరమాత్మ, నేను అనేక రూపాలతో అనేక నామములతో ఈ ప్రపంచమంతటా పరివ్యాప్తమై మంగళములను కటాక్షిస్తున్నాను. అదే నన్ను శివరూపంగా నువ్వు ఈశానుడు, అభవుడు, అమృతుడు, శివుడు అన్న పేర్లతో శివారాధనగా చెయ్యి. చేస్తే దాని వలన నువ్వు పొందవలసినటువంటి అభ్యున్నతిని పొందుతావు అర్జున. ఏను రక్షింప జయము నీకెసకమ ఎసగే సమరమున శూలపాణియై శత్రుకోటి నీదు మునుమున వధించు నిరుపమాన తేజు రుద్రుగా నెరుగుము ధీరచిత్త. నువ్వు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు యుద్ధం చేస్తున్నప్పుడు ఓ అర్జున, నీ రథమునకు సారథినై ఆ రథము యొక్క నొగల మీద కూర్చుని నీకు రక్షణ కల్పిస్తూ విజయము కలిగేటట్టుగా చేశాను. ఇక శంకరుడు నీ రథానికి ముందు ఆయన నడుస్తూ త్రిశూలంతో శత్రువులందరినీ కూడా సంహరించి నీకు విజయము కలిగేటట్టుగా చేశాడు. శత్రు సంహారము శివస్వరూపంగా చేశాను, నిన్ను రక్షించడం కృష్ణస్వరూపంగా చేశాను. రెండిటిని రెండు రూపాలతో చేసిన ఒక్కటి మాత్రము నేనే. కాబట్టి రెండున్నాయని నువ్వెప్పుడు అనుకోకు సుమా, ఉన్నదే ఒక్కటి. ఆ ఒక్క స్వరూపమునందు నువ్వు మనసు బాగా నిలిపి ప్రార్థన చేస్తే దాని వలన సంతోషాన్ని పొందుతావు అని చెప్పిన తరువాత చాలా సంతోషించారు. తదనంతరం ఆ జనమేజయుడు ప్రశ్న వేస్తే దానికి జవాబుగా వైశంపాయనుడు హయగ్రీవావతారం గురించి మాట్లాడుతున్నారు. ప్రళయకాలంబున జలముల విష్ణుండు యోగనిద్రారతి నుండి మేలుకాంచి లోకంబులు కావింపతలప అహంకారమెసకె బ్రహ్మాభిధాన కలితమై తన్నాభి కమలంబునందిట్లు జనియించి ఆ బ్రహ్మ సకల సృష్టి కాదిభూతములుగా వేదముల్నాలుగు కలిగించే అప్పుడ కమలనాభునందు మునులయించినట్టి గుణంబులు మూట తొలుత సత్వమునకు తోపు కలిమి తాన నుండె కమలోద్భవుడు రజస్తమముల సూరులయ్య ధరణినాథ. ఆ హయగ్రీవ అవతారం రావడానికి ఏర్పడినటువంటి నేపథ్యాన్ని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. ఒకానొకనాడు మహాప్రళయంలో ఈ లోకములన్నీ కూడా నిశ్శేషములైపోయి ప్రళయ జలముల చేత నిండిపోయాయి. నిండిపోయిన తరువాత మళ్ళీ పునః సృష్టి చెయ్యాలి అని అనుకున్నప్పుడు యోగనిద్రాపరవశుడయ్యున్నటువంటి ఆ సాక్షాత్ శ్రీ మహావిష్ణువు మేల్కొని జగములను సృష్టించాలి అనేటటువంటి సంకల్పాన్ని పొందారు. ఆయన అటువంటి సంకల్పాన్ని పొంది నేనన్న భావన పొందగానే ఆయన ఆ సృష్టి చెయ్యాలి అని పొందినటువంటి భావన ఏది ఏర్పడిందో ఆ సృష్టి భావమునకు బ్రహ్మ అన్న పేరు వచ్చింది.
ఆయన యొక్క నాభికమలంలోంచి ఒక రూపంతో బ్రహ్మగారు ఆవిర్భవించారు. ఆవిర్భవించి ఆయన వెంటనే వేదములను నాలుగింటిని సృష్టి చేసి ఆ వేదముల నాలుగింటితోటి ప్రమాణంగా తీసుకుని సృష్టి రచన చెయ్యడానికి సిద్ధపడుతున్నటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క సత్వగుణము చతుర్ముఖ బ్రహ్మగారైతే రజోగుణము తమోగుణము ఈ రెండూ కూడా, సత్వగుణము ఎంత ఆదియో ఇవి కూడా అంత ఆది, అవి ఎప్పుడున్నాయో ఇవప్పుడున్నాయి. అందుకని ఇవి రెండు రాక్షస రూపాల్ని పొంది ఒకే కాలమునందు బ్రహ్మగారు, ఒకే కాలమునందు ఈ రెండు గుణములు ఇద్దరు రాక్షసులు మధు కైటభుడు అన్న పేరుతో ఆవిర్భవించారు. ఆ మధుకైటభులు అనేటటువంటి రాక్షసులు ఇద్దరూ కూడా బ్రహ్మగారి చేతిలో ఉన్నటువంటి వేదములను చూశారు. చూసి ఓహో, ఈ వేదములను ఆధారముగా ఇప్పుడు సృష్టి చేస్తాడు, ఇవి తీసుకుపోదాం అనుకున్నారు. ఎందుకు తీసుకుపోతే ఏమిటి కలిసి వచ్చింది వాళ్ళకి అంటే అవి రజోగుణ తమో గుణానికి సంబంధించిన లక్షణాలు. రజోగుణ తమో గుణములే కదా రాక్షసులుగా మారాయి. అందుకని వెంటనే వాళ్ళ ఆ వేదములను అపహరించి మూట కట్టి పట్టుకెళ్ళి పాతాళంలో పడేశారు. పడేస్తే ఆ ఆధారభూతములైనటువంటి వేదములు లేకుండా నేను ఎట్లా జగత్తులను సృష్టి చేస్తాను అని చెప్పి ఆపదకి లోనైనటువంటి వాడై ఆ చతుర్ముఖ బ్రహ్మగారు అయోమయావస్థ పొందారు. అటువంటి సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు విష్ణు బహువిధముల వినుతింప అజ్జలశాయి హయశిరంబు సకల వర్ణ భాసురంబునైన పరమాద్భుతంపు రూపంబు దాల్చి వెదపరతనుంది. ఆ పడుకుని ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని ఆపద తీర్చమని, వేదములను మళ్లీ వెతికి తీసుకొచ్చి తనకు అప్పజెప్పమని, పునః సృష్టి ప్రారంభం కావడానికి దారి చెయ్యమని, సృష్టికర్తగా ఉండవలసిన బ్రహ్మగారు వేదములను పోగొట్టుకుని బాధతో ఆర్తి చెంది ఆక్రోశించి ప్రార్థన చేస్తే వెంటనే శ్రీ మహావిష్ణువు గుర్రం యొక్క తలకాయ ఎలా ఉంటుందో అటువంటి తలతో కూడుకున్నటువంటి వాడై ఆయన వివిధ వర్ణముల చేత ప్రకాశించేటటువంటి శరీరాన్ని పొంది ఆ వేదములను తేవడం కోసం పాతాళలోకానికి వెళ్ళి అక్కడ సుదీర్ఘమైనటువంటి ప్రణవధ్వని చేశాడు. ఆయన ఓంకారధ్వని చేశాడు. ఆ శబ్దం విని ఎక్కడి నుంచో శబ్దం వస్తోంది, బహుశా అక్కడ ఎవరో ఉండుంటారనుకుని ఈ రాక్షసులిద్దరూ మధుకైటభులు ఇద్దరూ పరిగెత్తారు. తీరా అక్కడికి వెడితే వాళ్ళకేం కనపట్టలేదు. ఎందుకని అంటే అక్కడికి వెళ్ళి ఆ వేదములను తీసుకొచ్చి బ్రహ్మగారికి ఇచ్చేసి యథాస్థితిలో పూర్వం ఎలా పడుకున్నారో అలా శ్రీ మహావిష్ణువు యోగనిద్ర పరవశుడయ్యున్నట్టుగా పడుకున్నారు. ఈ వెళ్ళిన రాక్షసులు ఇద్దరూ పాతాళలోకంలో ఎవరూ కనపడక విసుగు చెంది తిరిగి వచ్చారు. వారికి విష్ణువు కనపడ్డారు. వెంటనే వాళ్ళు ఆ విష్ణువుతో యుద్ధం ప్రారంభం చేశారు. చచ్చిపోవడానికి యుద్ధం చేయడం తప్ప ఆయనతో యుద్ధం చేసి బ్రతకగలమనే గుణాతీతుడైన పరమాత్మ కాబట్టి ఆయనే మళ్ళీ ఆ గుణములను జయించగలడు, లేదా సాధకుడి చేత జయం పొందేటట్టు చేయగలడు. అందుకని ఆ హయగ్రీవుడనేటటువంటి పేరుతో ప్రకాశించినటువంటి విష్ణు స్వరూపమే ఆ మధుకైటభులను సంహరించింది. కాబట్టి విను నారాయణ పరములు జననాయక వేదములును జన్నంబులు తక్కిన పుణ్య సమారంభంబులును రసముఖ గోచరంబులును భూతములును. ఈ లోకంలో ఉండేటటువంటి వేదాలు కానీ, యజ్ఞములు కానీ, లేకపోతే సకల పుణ్యకర్మలు కానీ, ఈ పంచభూతములైనటువంటి పృథివ్యాపస్తేజోవాయు ఆకాశములు కానీ, ఇవన్నీ కూడా నారాయణ స్వరూపములే. ఇవన్నీ కూడా నారాయణుని చేత నిర్వర్తింపబడి ఆయన యాజమాన్యమునందు ఆయన యొక్క తేజస్సు చేత ప్రకాశిస్తూ నిర్వర్తింపబడేవి అని చెప్పి ఆ హయగ్రీవావతారము యొక్క వైభవాన్ని వైశంపాయనుడు జనమేజయుడికి తెలియచేశాడు.